హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు క్యాటరింగ్ స్టైల్లో గుత్తి వంకాయ కర్రీ అయితే చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది అయితే చూసేద్దాము. అరకిలో వంకాయలు అయితే చిన్న చిన్నవి తీసుకున్నానండి. 5 టమోటాలు, 3 ఆనియన్స్ తీసుకున్నాను. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక కప్పు పల్లీలు అయితే వేయించుకుంటున్నానండి. పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత అదే కళాయిని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని 2 స్పూన్లు అయితే నువ్వులు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. అవి కూడా తీసుకొని ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అయితే ధనియాలు, ఒక స్పూన్ అయితే జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకున్నానండి. తర్వాత ఒక 10 ఎండుమిరపకాయలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసుకొని చల్లారబెట్టుకోవాలండి. తర్వాత ఇవన్నీ మిక్సీ జార్లో ఆల్రెడీ నేను కొన్ని జీడిపప్పులు అయితే వేసుకున్నానండి. ఆ వీడియో అయితే మిస్ అయింది. ఇప్పుడు ఫ్రై చేసుకుని అన్నీ వేసుకొని 2 స్పూన్లు అయితే కొబ్బరి పొడి వేసుకుంటున్నానండి నేను. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని పొడిలాగా అయితే చేసుకుంటున్నాను నేను. మీకు కావలిస్తే వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి వంకాయలు ఫ్రై చేసుకోవడం కోసం. ఇప్పుడైతే నేను వంకాయలు 4 ఘాట్లు అయితే పెట్టుకుంటున్నానండి. పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకుంటూ ఘాట్లు పెట్టుకోవాలి కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే కొన్ని కొన్ని అయితే వేసుకుంటున్నానండి. ఇలా ఫ్రై అయితే చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయింది. ఒకసారి అయితే ఫస్ట్ ట్రిప్ అయితే నేను ఫ్రై చేసుకున్నాను. ఇవి అయితే తీసేసుకుంటున్నానండి ప్లేట్లోకి. మళ్ళీ రెండోసారి కూడా మిగతావన్నీ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. బాగా పచ్చివాసన పోయే వరకు అయితే మగ్గించుకోండి. ఇలా ఫ్రై అయితే అయిపోయి మొత్తం కంప్లీట్గా ఫ్రై అయిపోయండి. తర్వాత అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. 3 ఆనియన్స్ చెప్పాను కదా, చూపించాను. అవి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. 4-5 పచ్చిమిర్చి వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఒకసారి అయితే బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అయితే సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అవి ఆనియన్స్ అన్నీ బాగా మగ్గే వరకు మగ్గించుకొని ఇప్పుడు మనమైతే వంకాయలోకి అయితే స్టఫింగ్ చేసుకుందాము. ఈ పొడిని అయితే నేను వంకాయలోకి అయితే స్టఫింగ్ చేసుకుంటున్నానండి. ఇలా మొత్తం అయితే పొడి పెట్టుకోవాలి. మీకు కావలిస్తే కొంచెం వాటర్ కూడా వేసుకొని పెట్టుకోవచ్చు. నాకు ఇలా అలవాటు అయిపోయిందండి, అందుకే ఇలా చేస్తూ ఉంటాను. మొత్తం అయితే పెట్టేసుకున్నాను. టమాటో ప్యూరీ అయితే చేసుకున్నానండి. ఆనియన్స్ మగ్గిపోయాయి కదా, ఇప్పుడు టమాటో ప్యూరీ కూడా వేసేసి బాగా ఫ్రై అయితే చేసుకోవాలండి. తర్వాత 2 స్పూన్లు అయితే కారం వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం ధనియాల పౌడర్ వేసాను, కొంచెం మసాలా పౌడర్ వేసానండి. ఒకసారి అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులోకి అయితే మనము కొంచెం 2 స్పూన్లు అయితే అల్లం పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆల్రెడీ వంకాయలో పెట్టిన పొడి ఉంటుంది కదా, ఆ పొడి కూడా వేసుకొని ఒకసారి అయితే ఫ్రై చేసుకుంటున్నాను. బాగా ఆయిల్ తేలే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి టేస్టీగా ఉంటుంది కర్రీ కూడా. ఇప్పుడు మొత్తం పెట్టిన వంకాయలన్నీ ఇందులో పెడుతున్నానండి.
అందులో పెట్టి కొంతసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి బాగాన. ఇప్పుడు మూత తీసి చూద్దాము. కొంచెం బాగా మగ్గాయి, చూసారా ఎలా మగ్గాయో. ఒకసారి అయితే కలుపుకుంటున్నానండి. కొంచెం చిన్నది అడుగైతే పట్టింది, ఎందుకంటే మనం వాటర్ వేయలేదు కదా. సో అందువల్ల ఏంటంటే అడుగు పట్టింది. చిన్న చింతపండు అయితే నేను మగ్గు తీసుకొని వేసుకున్నానండి. ఎక్కువ వేయకూడదు, లేదంటే పులుపు వచ్చేస్తుంది ఎక్కువ వేస్తే. సో కొంచెమే వేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నానండి. మళ్ళీ సాల్ట్ అయితే వేసాను, కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నానండి. తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకొని కొంచెంసేపు అయితే మగ్గించుకోవాలండి. ఆయిల్ తేలే వరకు అయితే మగ్గించుకుంటే బాగుంటుంది. చూసారా ఆయిల్ తేలుతూ ఎంత బాగా కనిపిస్తుందో. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీరు కామెంట్ అయితే చేయండి, నాకు ఎలా వచ్చింది ఏంటనేది కర్రీ టేస్ట్ కూడా మీరు నాకు కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.